హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇల్లు తన పేరు మీద రాసి డబ్బులు ఇవ్వమని, లేదంటే చావు దెబ్బ అయినా తీసుకుంటానని నరసింహ అంటాడు. దీంతో అనసూయ కత్తిపీట తీసుకొచ్చి ఇప్పుడు వాగు అని తిడుతుంది. నరసింహ మాత్రం ఏమాత్రం భయపడకుండా అడిగింది ఇవ్వకపోతే ఊరుకునేది లేదని అంటాడు. దీప కూడా అంతే ధీటుగా సమాధానం ఇస్తుంది. ఇల్లు ఇవ్వకపోతే మీ ఎంత చూస్తానని వార్నింగ్ ఇచ్చి నరసింహ వెళ్ళిపోతుంటే పక్కనే శౌర్య ఉండి భయపడుతూ చూస్తుంది. బూచోడు అంటూ దీపాను గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నరసింహ రోడ్డు మీద వెళ్తుంటే జ్యోత్స్న ఆపుతుంది. కావాలని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది. నీ పెళ్ళం నిన్ను వదిలేసి తనకు నచ్చినట్లు తిరుగుతుంది, ఏం చేసావు? మీ అమ్మ దీప కోసం నిన్ను మోసం చేసింది, ఏమైనా చేయగలిగావా? చివరికి నీ కూతురుని కూడా నీకు దూరం చేశారు, నువ్వేమైనా చేయగలిగావా అని రెచ్చగొడుతుంది. నువ్వు ఇలాగే మాట్లాడితే ఇప్పుడు పోయి దీపాను చంపేస్తాను, అది చస్తే నా కూతురు నా దగ్గరికి వస్తుంది, నా రెండో పెళ్ళం నా దగ్గరికి వస్తుందని అంటాడు. దీపాను చంపేస్తాను, అది చస్తేనే నాకు మనశ్శాంతి, నాకే కాదు నీకు కూడా ఉపయోగమే, ఏదైనా కేసు అయితే సాయం చేయమని అడుగుతాడు. మీరు సరే అంటే మిగతాది నేను చూసుకుంటానని నరసింహ అంటే జ్యోత్స్న సరే అంటుంది. తొందరలోనే దీప తల దగ్గర దీపం పెడతానని ఆవేశంగా మాట్లాడతాడు. శౌర్య బూచోడు ఎందుకు వచ్చాడని ఆయాసపడుతూ మాట్లాడుతుంది. అది చూసి అనసూయ పిల్లకు మళ్ళీ గుండె జబ్బు వచ్చినట్లు ఉందని భయపడుతుంది. బూచోడు మళ్ళీ రాడు, భయపడకు అని సర్ది చెప్తుంది. ఇల్లు కోసం నరసింహ ఎన్ని ఇబ్బందులు పెడతాడో ఏమోనని దీప భయపడుతుంది. నరసింహ తాగుతుంటే శోభ వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. రేపొక్కరోజు ఆగితే మన ఇద్దరి జాతకాలు మారిపోయేలా చేస్తానని నరసింహ శోభకు మాట ఇస్తాడు. ఇంట్లో అందరినీ జ్యోత్స్న పిలిపిస్తుంది. ఎందుకు రమ్మన్నావంటే అప్పుడే పంతులు ఎంట్రీ ఇస్తాడు. పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి పంతుల్ని పిలిపించానని జ్యోత్స్న చెప్తుంది. నిశ్చితార్థం కలిసి రావడం లేదు, పెళ్లి ముహూర్తాలు పెట్టిద్దామని బావ చెప్పాడు కదా, అందుకే పిలిపించానని చెప్తుంది. ఇప్పుడు ముహూర్తాలు పెట్టించాల్సిన తొందర ఏముందని కాంచన అంటుంది. పంతుల్ని పిలిచే ముందు మాకొక మాట చెప్పొచ్చు కదా అని దశరథ అంటాడు. ఇది ఎవరు ఇచ్చిన సలహా కాదు, తానే పిలిపించానని చెప్తుంది. పంతులు జాతకం చూసి అన్ని ముహూర్తాలకు కుదిరే పరిస్థితి లేదు, వీళ్ళ మీద శని ప్రభావం ఎక్కువగా ఉంది, 2 రోజుల్లో మంచి దివ్యమైన ముహూర్తం ఉందని చెప్తాడు. జ్యోత్స్న పంతుల్ని కలిసి 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉందని చెప్పాలి, తర్వాత 6 నెలల వరకు ముహూర్తం ఉన్నా పనికిరాదని చెప్పాలని చెప్తుంది. ఈ విషయాన్ని పంతులు జ్యోత్స్న గుర్తు చేసుకుంటారు. 2 రోజుల్లో పెళ్ళి ఏంటి అని కార్తీక్ అంటే అవును, 2 తర్వాత ముహూర్తం కాకపోతే 6 నెలల వరకు అనువైన ముహూర్తం లేదని పంతులు చెప్తాడు. పెళ్ళి సింపుల్గా చేసి రిసెప్షన్ గ్రాండ్గా చేద్దామని పారిజాతం అంటుంది.
పెళ్ళికి టైం ఎక్కువ లేదు, కష్టమేనని అందరూ అనుకుంటారు. మీ ప్రాబ్లం పెళ్లి ఏర్పాట్లు అయితే తనకు రిజిస్టర్ మ్యారేజ్ అయినా ఓకేనని జ్యోత్స్న అనడంతో అందరూ నవ్వుతారు. కార్తీక్ కూడా పెళ్ళికి సరే అంటాడు. ప్లాన్లో ఫస్ట్ స్టెప్ సక్సెస్ఫుల్ అయిందని జ్యోత్స్న సంతోషపడిపోతుంది. కార్తీక్ బయటికి వెళ్తుండగా శౌర్య దిగులుగా కూర్చుని ఉండటం చూసి ఏమైందని అడుగుతాడు. బూచోడు రాత్రి మా ఇంటికి వచ్చాడు, అమ్మ నానమ్మను కోపడ్డాడని చెప్తుంది. సరేనని కార్తీక్ దీప దగ్గరికి వెళ్తాడు. వెనికే జ్యోత్స్న కూడా వెళ్తుంది. ఇల్లు డబ్బుల కోసం వచ్చాడని దీప చెప్తుంది. గట్టిగా బుద్ధి చెప్తే ఇక మీ జోలికి రాడని మనసులో అనుకుంటాడు. నరసింహ గురించి వదిలేయమని దీప అంటుంది. నువ్వు వదిలేయమన్నా మా బావ వదిలేయడు. ఎందుకో తెలుసా? నువ్వంటే మా బావకు అంత గౌరవం. దీపాకు గుడ్ న్యూస్ చెప్పావా అంటుంది. పంతులు మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టారు, 2 రోజుల్లో పెళ్ళి అని చెప్తుంది. చాలా మంచి మాట చెప్పావని దీప సంతోషంగా మాట్లాడుతుంది. పెళ్లి జరుగుతుంది కానీ ఆ పెళ్ళికి నువ్వు రావు. ఈలోపు నరసింహ నీ అంతు చూస్తాడని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది.